ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసనేవతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 18/2/2025 మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6 గంటల నుండి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ షష్ఠి, తెల్లవారుజామున 4:34 వరకు, తదుపరి సప్తమి తిథి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం పూర్తిగా ఉన్నది. ఈరోజు యోగం గండయోగం ఉదయం 8:09 వరకు, తదుపరి వృద్ధి యోగం. ఈరోజు కరణం గరజి కరణం పగలు 3:29 వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలు సామాన్యం. ఈరోజు రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః రాత్రి 10:48 నుండి 11:36 వరకు. ఈరోజు వర్జ్యం ఉదయం 11:46 నుండి 1:32 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 9:51 నుండి 11:33 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒక్కసారి పరిశీలన చేస్తూ వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రవి శని బుధగ్రహాలు, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని మనం పర్యవేక్షించాం, పరిశీలించాం. అలాగే పంచాంగ వివరాలను కూడా తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రతి ఒక్కరూ కూడా మరి భక్తి ఆరాధనలో భాగంగా ఈరోజు షష్ఠీ మంగళవారం చాలా విశేషం, స్వాతి నక్షత్రం. ఈ మూడు కూడా కలిసి వచ్చినటువంటి రోజుని మనం చేయవలసినటువంటి విశేషమైన ఆరాధన ప్రప్రథమంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అంటే, బంధన దోషం అంటే చెయ్యని తప్పుకి శిక్ష అనుభవిస్తూ ఉంటారు కొన్ని కొన్ని కర్మల దోషాల వల్ల. అటువంటి బంధన దోషాన్ని కలియుగంలో నిర్మూలన చేయాలంటే ఆ యొక్క వల్లీ దేవసేన సహితంగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క పాదపద్మాలకు నమస్కారం చేసుకుని ఆ యొక్క నాగేంద్ర స్వామివారి యొక్క ఆరాధన చేసిన వాళ్ళకి మాత్రమే ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం శుభప్రదంగా లభిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చాలా విశేషమైంది ఈరోజు. అందువల్ల ప్రతి ఒక్కరూ స్వామివారికి ప్రీతికరమైనటువంటి ఆ యొక్క అభిషేక అర్చన క్రతువులు చేసుకోవడం వల్ల శుభం జరుగుతుంది, సంతానోత్పత్తి విధానం పెరుగుతుంది, మాంగళ్య దోషాలుంటే పోయి మాంగళ్యంగా ఉన్నటువంటి ముత్తైదుతనాన్ని సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహిస్తారు. మరి మంగళవారం మనకి ధైర్యాన్ని, బుద్ధిని, యశస్సుని, కీర్తిని అన్నిటినీ అందించేవాడు ఆంజనేయ స్వామి. మరి ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ రామమంత్ర జపం చేయడం వల్ల కార్యసిద్ధి యోగం అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అందుకే ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చాలా ప్రీతి. ఎందుకంటే మనకి జీవితంలో ఎప్పుడైనా సరే మైలు దోషం లేనటువంటి పత్రం తమలపాకు, నాగవల్లి అంటారు దాన్ని. అటువంటి పత్రానికి మైలు దోషం ఉండదు. అటువంటి పత్రంతో స్వామివారి యొక్క ఆరాధన చేయడం వల్ల మన జీవితంలో కార్యసిద్ధి యోగానికి ఉన్నటువంటి ప్రతిబంధక దోషాలన్నీ కూడా నివారణ జరిగి స్వామివారి అనుగ్రహంతో, ఆ రామచంద్ర స్వామివారి యొక్క అనుగ్రహంతో కార్యసిద్ధి యోగం అద్భుతంగా ముందుకు నడుస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం అంటే మనం చేసుకున్న అదృష్టంగా భావించాలి. ఆ స్వామి అనుగ్రహం కనుక ఉంటే, స్వామి యొక్క విశేషమైన దృష్టి మన మీద ఉంటే మన జీవితం అన్ని రకాలుగా కూడా దూసుకుపోతుంది. అందువల్ల ప్రతి ఒక్క ఆ యొక్క భక్తులు కూడా ఇటు సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, ఇటు ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేస్తూ ఈ మాఘమాసంలో బహుళ షష్ఠి మంగళవారాన్ని వినియోగించుకుని సమస్త దోషములు పోగొట్టుకుంటారని మనసావాచ కోరుకుంటూ, మరి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల ద్వాదశ ఫలితాలు.
ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1 పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులకి అనుకూలమైనటువంటి కాలంగా, అనుకూలమైనటువంటి పరిస్థితులతో కూడినటువంటి జీవితంగా ఈ మంగళవారం షష్ఠి అలాగే స్వాతి నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రోజుని చక్కనైనటువంటి మంచి రోజుగా మేషరాశి వారి జీవితంలో గత 8 సంవత్సరాలుగా పడుతున్నటువంటి మానసిక కష్టానికి పులుస్టాప్ పెట్టే విధంగా చాలా అద్భుతమైనటువంటి రోజని చెప్పచ్చు. కార్యక్రమాల పరంపర మొదలవుతుంది ఈ రోజు నుండి. అందువల్ల కార్యక్రమాల పరంపర మొదలయ్యేటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్క మేషరాశి జాతకులకి విశేషమైనటువంటి నిగూఢమైనటువంటి నిష్పాక్షితమైనటువంటి మంచి రోజులు మొదలైనప్పుడు మీరు ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. మీకు ఖచ్చితంగా హనుమాన్ చాలీస పారాయణ చేయండి. మీకు అన్ని రకాలుగా శుభం జరుగుతుంది, అన్ని దోషములు పోతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క ఆరాధన ఈరోజు మీరందరూ చక్కగా స్వామివారి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య ఆరాధన కనుక చేసుకోగలిగితే మాత్రం విశేషమైనటువంటి సుఖజీవనానికి ఈ వృషభ రాశి వారికి నాంది పలుకుతుంది. ఎందుకంటే ఇక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతువు, ఏకాదశంలో ఉన్నటువంటి రాహుగ్రహ దోష నివారణార్థం మీరు సుబ్రహ్మణ్యారాధన చెయ్యాలి. మీరు సుబ్రహ్మణ్యారాధన కనుక ఈరోజు చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా మీ జీవితం చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అన్నింట శుభయోగాలు ఉంటాయి. చేసే ప్రతి పనిలోని కూడా మానసిక ఉల్లాసం అధికంగా ఉంటుంది. కార్యసిద్ధియోగం అద్భుతంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఖచ్చితంగా చేయండి. మంగళవార నియమాన్ని పాటించండి. అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిరా నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో పుట్టిన ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిష్పాక్షితంగా ఈరోజు మీరు సుబ్రహ్మణ్య ఆరాధన ఖచ్చితంగా చెయ్యండి. సుబ్రహ్మణ్య ఆరాధన కనుక మిథున రాశి వారు చేసుకోగలిగితే మాత్రం శుభవార్త వింటారు. మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక కేజీ పావు కందుల్ని మూట కట్టి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క పాదపద్మాల దగ్గర నమస్కారం చేసి పెట్టించి ఒక తాంబూలం దక్షిణతో అక్కడ ఉన్నటువంటి పండితోత్తములకి దక్షిణతో సహా దానం ఇవ్వగలిగితే వస్త్రద్వయ రక్తవర్ణ వస్త్రద్వయ ఆడక ధాన్యం అంటారు దాన్ని, ఆ యొక్క ధాన్యాన్ని కనుక దానం ఇవ్వగలిగితే ఖచ్చితంగా మిథున రాశి వారు శుభవార్త వింటారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. శుభవార్తలు వచ్చి మిథున రాశి వారికి చాలా రోజులైంది కావున శుభవార్తతో కూడినటువంటి జీవితాన్ని అనుభవించడం కోసం ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధనకి పూనుకుని కందుల్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి. అన్నింటి బాగుంటుంది. జాగ్రత్త వహించండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి మిథున రాశివారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి వారికి పనులు ఆలస్యమైన నెమ్మదిగా ముందుకు వెళ్తుంది, కంగారు పడకూడదు. కర్కాటక రాశి వారు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే ఈ మంగళవారం మీ యొక్క ఆత్మవిశ్వాసానికి ఒక పరీక్షగా ఉంటుంది. అందువల్ల ఓర్పుగా ఉండండి. ఓర్పు, మీ యొక్క సహనం చాలా విశేషమైంది. అందువల్ల కందులు, ఎరుపు రంగు వస్త్రాన్ని చక్కగా మీరు ఒక బ్రాహ్మణ పండితుడికి, మీ ఇంటి పురోహితుల వారికైనా పర్వాలేదు, చక్కగా దక్షిణతో సహా దానం ఇవ్వండి. ద్వాదశ కుజుడు అనవసరమైనటువంటి ఇబ్బందులను కలగజేస్తారు కావున అందువల్ల ఈరోజు మీరు చేయవలసిన ఆరాధన హనుమాన్ చాలీసా ఆరాధన. హనుమాన్ చాలీసా పారాయణ అనేటటువంటి ఆరాధన కనుక చేస్తే చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగ్యాలు లభిస్తాయి. అన్నింట శుభ పరంపర అవాప్తవుతుంది. చేసే ప్రతి పనిలోని కూడా మీకు శుభకీర్తి పరంపరలు అవాప్తవుతాయి. అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదమైనటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా అధిగమించి పనులు కార్యసిద్ధి యోగంలోకి వెళ్ళేటువంటి రోజు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు హనుమత ఆరాధన అధికంగా చేయాలి. ఎందుకు హనుమతారాధన అధికంగా చేయాలి అంటే, మీరు ఎంత హనుమతారాధన చేస్తే మీ ఇంట్లో శుభ కార్యక్రమాలకు వచ్చేటువంటి ప్రతిబంధక దోషాలు అన్నీ కూడా ఇబ్బంది అనేది లేకుండా, ఏ దోషం తగలకుండా అంతా శుభ కార్యక్రమాల పరంపరతో వెళ్ళిపోతుంది సింహరాశి వారికి. హనుమత ఆరాధన సింహరాశి వారికి చాలా కలిసి వస్తుంది. అన్ని రకాలుగా కూడా ధనం అనేది ఆదాయ మార్గం ఉన్నప్పటికీ కూడా ధనం రావడానికి కూడా ఇబ్బంది వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి సింహరాశి వారికి. అందువల్ల ఖర్చులే తప్ప ధనం వచ్చేటువంటి అవకాశం లేనటువంటి సందర్భాలు ఉన్నటువంటి రోజులు కావున జాగ్రత్త వహిస్తూ అన్నింటా కూడా శుభయోగ్యములైనటువంటి పరంపర అవాప్తవడం కోసం ఈ యొక్క సింహరాశి వారు ఈరోజు హనుమత ఆరాధన, అప్పాలతో కూడినటువంటి ఆంజనేయ స్వామి ఆరాధన, అప్పాలు చేసి మడిగా ఆంజనేయ స్వామికి నైవేద్యం పెట్టి స్వామివారి యొక్క నైవేద్యాన్ని నలుగురికి పంచిపెడితే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో సింహరాశి వారు దూసుకుపోతారు. గురుబలం తక్కువగా ఉన్నది, జాగ్రత్త వహించండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా శక్తి మేర ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి సంస్కరణ చెయ్యండి. పొరపాట్లు రానివ్వకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మిథున రాశి యొక్క కుజుడి యొక్క దృష్టి రాశి చక్రంలో ఉన్న కేతువు మీద ఈరోజు అధికంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య ఆరాధన కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా మీరు చేసేటువంటి దాన ధర్మాల విషయం కావచ్చు, పూజాది క్రతువుల విషయం కావచ్చు, తప్పు పట్టేవాళ్ళు విమర్శకుల సంఖ్య తక్కువగా ఉంటుంది. అన్నింటా కూడా విజయ సాధన అధికంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోని కూడా శుభపరంపర అవాప్తయ్యేలా ఉంటుంది కన్యారాశి వారికి. జాగ్రత్త వహిస్తూ గురుబలంతో దూసుకుపోతారు తొందరలోనే. అన్ని రకాలుగా కూడా శుభవార్తా శ్రవణంగా ఉండడం కోసం సుబ్రహ్మణ్య ఆరాధన, అలాగే ఎరుపు రంగు పుష్పాలతో కనుక చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది స్వామివారి ఆరాధన. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి జాతకులకి బంధుమిత్రుల సమాగమనంలో, బంధుమిత్రుల యొక్క ఆగమనంలో, బంధుమిత్రులు ఉల్లాస ఉత్సాహంగా ఉన్నటువంటి స్నేహితుల సమక్షంలో ఈ రోజంతా గడిచిపోతుంది. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా చంద్రబలం, అందువల్ల ఈ చంద్రబలమే ఈరోజు వీరిని అన్ని రకాలుగా ముందుకు నడిపిస్తుంది. మనోనిబ్బరంగా ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణ కనుక చేసుకోగలిగితే ఇంకా అద్భుతాలు ఉండడానికి అవకాశం ఉంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇప్పటి నుండి మీ యొక్క ఆలోచన విధానం పూర్తిగా మారిపోతుంది. ఇంతవరకు కూడా మీరు ఏ ప్రయాణం చేసినా, ఎక్కడికి వెళ్ళినా, మీరు ఏం మాట్లాడినా అన్ని రకాలుగా మీకు సులభతరంగా ఉండేటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వారికి ఈ రోజు నుండి పూర్తిగా వ్యతిరేక పవనాలు అధికంగా ఉండేటువంటి రోజులు. మీ మాట అవతల వాళ్ళకి వినపడాలి అంటే ఆ యొక్క వినపడేటువంటి విధానంలో కొన్ని గ్రహాల యొక్క సంగమంగా ఉండేటువంటి పరిస్థితులు, సంక్షోభాలు అధికంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు హనుమతారాధన అధికంగా చేయాలి. హనుమతారాధన అధికంగా చేయడం వల్ల శుభప్రదమైనటువంటి గురుదృష్టిలో ఉన్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో ఉన్న కుజ ప్రభావ దోషం వల్ల మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకునే వారి యొక్క సంఖ్య తక్కువముఖం పడుతుంది. కానీ ఆంజనేయ స్వామి ఆరాధన చేయడం వల్ల అవతల వాళ్ళకి మీ యొక్క మాట వినపడుతుంది, మీ యొక్క తీరుతెన్నులు అర్థమవుతాయి, అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతుంది. అన్నీ శుభం జరిగే విధంగా స్వామి అనుగ్రహిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి వారికి మరి షష్ఠీ మంగళవారంతో కూడినటువంటి స్వాతి నక్షత్రం, ఏకాదశ చంద్రుడు, సప్తమ కుజుడు, అలాగే ఆ యొక్క తృతీయంలో ఉన్నటువంటి రవిశనులు. ఏ విధంగా చూసినా గ్రహబలం చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ కూడా భక్తి అనే మార్గమే మనిషి జీవితానికి తార్కాణం. ధనుస్సు రాశి వారు ఏ మూలలో ఉన్నా, ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నా గ్రహబలం ఇప్పుడు అనుకూలంగా ఉంది. దశ బాగుంది, దిశ బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఈ రోజు నుండి ఒక పటుత్వమైనటువంటి దీక్ష చెయ్యండి. ఆ దీక్ష ఏమిటయ్యా అంటే నిరంతరము కూడా త్రికాలము రామనామస్మరణ ఈ రోజు నుండి చేయండి, శివనామస్మరణ చేయండి. త్రికాలములు చేయాలి ధనుస్సు రాశి వారు. ఎందుకంటే 2013 నుండి 2025 ఈ రోజు వరకు పడినటువంటి కష్టాలను ఒక్కసారి గుర్తు తెచ్చుకుని ఇక నుండి వచ్చినవన్నీ కూడా లాభాలు అయినప్పటికీ కూడా ఆ కష్టాలు రాకుండా మళ్ళీ కృతజ్ఞతగా హనుమత ఆరాధన కావచ్చు, శివారాధన కావచ్చు, రాముల వారి ఆరాధన కావచ్చు, ఏదో ఒక ఆరాధన నిరంతరము చేస్తూ ఉండాలి. దీనివల్ల మీకు కష్టాలు రాకుండా ఉంటాయి. కానీ ధనుస్సు రాశి వారు మాత్రం ఇక దూసుకుపోవడం అంటే అది అద్భుతంగా ఉంటుంది. వారికి గ్రహ సంపత్తి చాలా అద్భుతంగా ఉంది. ప్రతి కార్యక్రమంలో వీరిది పైచేయిగా ఉండడం ప్రపంచం అబ్బురుపోయే విధంగా ఉంటుంది. జనలేని కీర్తి చంద్రికలు అందుకుంటారు ధనుస్సు రాశి వారు. రామనామస్మరణ, హనుమత ఆరాధన బాగా కలిసి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో పుట్టిన మకర రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా యోగ్యవంతమైన కాలం నడుస్తోంది ఈ రోజుని. ఇటు కుజబలం అటు గురుబలం వెరసి చాలా అద్భుతంగా ఉన్నది. చంద్రబలం కూడా తోడైనది. మకర రాశి వారు ఏ పని చేసినా వివాదాలకి దూరంగా ఉండే పరిస్థితి ఈ రోజు నుండి ఉంటుంది. ఇంతవరకు వివాదాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఇక వివాదాలని దూరం చేస్తుంది. మాట పట్టింపుల్ని దూరం చేస్తుంది. పట్టు విడుపు సాంద్రతలో పట్టుకునేటువంటి పట్టు పక్కకి వెళ్ళి విడుపు మాత్రమే ఉంటుంది. అంటే మకర రాశి వారు ఏది ముట్టుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మట్టి కూడా బంగారం అవుతుంది. వీళ్ళ మాట వేదవాక్కు అవుతుంది. మకర రాశి వారికి ప్రతీది కూడా కలిసి వస్తుంది. ప్రతి విషయం కూడా కలిసి వస్తుంది. అందువల్ల గ్రహస్థితి బాగున్నప్పుడు హనుమత ఆరాధన చేస్తే ఖచ్చితంగా మీకు ఇంకా బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా అవ్వడానికి కొద్దిగా శ్రమాధిక్య యోగ్యంగా ఉంటుంది. అలాగే సకాలంలో భోజనం చేయలేకపోవడం, సకాలంలో నిద్ర లేకపోవడం ఇత్యాదివన్నీ కూడా అధికంగా ఉంటాయి. ప్రతి పనిలోని కూడా వాస్తవికత నిరూపించుకోవడం కోసం, మిమ్మల్ని మీరు గెలిపించుకోవడం కోసం చాలా శ్రమాధిక్యంగా ఉంటుంది. కానీ ఈ యొక్క కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే గ్రహస్థితి ప్రస్తుతం ఇబ్బందికరంగా ఉన్నది. అన్నింట శుభయోగ్యములైనటువంటి పరిస్థితులు రావడం కోసం మీరు హనుమత ఆరాధన చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులకి తోటివారి యొక్క సహాయాల్ని తీసుకోండి. ఆ తోటివారు ఎవరు అంటే మిమ్మల్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు, మీ ఇంటి పురోహితుల వారు, అలాగే మిమ్మల్ని బాగా నమ్మే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి సహకారం తీసుకుని నిర్ణయం తీసుకున్నప్పుడు వారితో ముందుకు నడవండి. అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఏ పని చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితులు కొన్ని కొన్ని సందర్భాల్లో జాగ్రత్త వహించే విధంగా ఆలోచించాలి. ఎందుకంటే మీనరాశి వారికి ప్రస్తుతం ఎలా ఉందంటే అష్టమ చంద్రదోషం, ద్వాదశంలోనేమో 3 గ్రహాలు, అర్ధాష్టమంలో కుజుడు, సప్తమంలో కేతువు, అంటే దిగ్బంధనంగా ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల మౌనమే శరణ్యం. పని ఒత్తిడిలో మీరు ఎవరితోనే కూడా మాటలు మాట్లాడకుండా మీ పని వరకే మీరు చేసుకోండి. ఏదైనా అవకాశం ఉంటే మీ తోటి వారి సహాయ సహకారాలు తీసుకోండి. అన్నింట శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభయోగ్యములైనటువంటి ఫలితాలు పరిహారాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షమదం తస్మై ఓంకారాయ నమో నమః. ఓం నమః శివాయ. శివరాత్రి మహోత్సవాల్లో భాగంగా 6వ రోజు పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి విశేషాల్లో అసలు ఈ యొక్క శివారాధన ఎందుకు చెయ్యాలి? ఎందుకంటే ఆజ్ఞ కోసం. మరి ఎవరి ఆజ్ఞ? శివాజ్ఞ కోసం. ఏమిటి శివాజ్ఞలో ఉన్న గొప్పతనం ఏమిటయ్యా అంటే, శివాజ్ఞ లేనిదే చేమైనా పుట్టలేదు, పుట్టరాదు. అంటే ఒక మనిషి తన ఎదుగుదలని నమ్ముతారు, కానీ ఆ మనిషి ఎదుగుతాడు అని ఎదగకుండా చూసేటువంటి ఏకైక దేవుడే శివుడు. అంటే మనకి క్లాస్ ఫస్ట్ వచ్చిందనుకోండి, అందరూ చప్పట్లు కొడతారు. కానీ మనకి ఏ మార్కులు రాకపోయినా వెన్ను తట్టి నేనున్నాను, నువ్వు కంగారు పడకు, నెక్స్ట్ టైం మీరు మళ్ళీ ముందుకు వస్తుంది అని చెప్పేటువంటి సందర్భాలు ఉన్నటువంటి శక్తుల్లో శివాజ్ఞ శక్తే మనకి గొప్పది. ఈ యొక్క శివాజ్ఞ శక్తి ఎలా వస్తుంది అంటే క్రమశిక్షణ, నిజాయితీ, అలాగే ప్రతి విషయం అంశలో కూడా ధర్మం. అంటే ప్రతి విషయంలో ధర్మం అంటే తల్లి తండ్రి కొడతారు, పెడతారు, తిడతారు, మూడు ఉంటాయి. మరి తల్లిదండ్రులు చిన్నప్పుడు కొట్టారు కదా అని పెద్ద అయిన తర్వాత ముసలివాళ్ళు అయిన తర్వాత చూడకుండా ఉండగలమా? చూస్తాం. వారి పాదపద్మాలకి నమస్కరించాలి, అదే ధర్మం. గురువులు మనల్ని కొట్టి దెబ్బలాడైనా సరే మనకు చదువు రావాలనేటువంటి ఆ సత్సంకల్పంతో ఒక మాట అన్నా సరే గురువు మన మంచికే చేశారు, ఇది ధర్మం. అలాగే మన జీవితంలో కష్టాలు పడుతున్నాం కాబట్టి భగవంతుడు లేడు అని దేవతారాధన నింద వేయకుండా భగవంతుడు ఏదో పరీక్ష పెడుతున్నాడు, దీనివల్ల ఏదో మనం అంతకన్నా మంచి అద్భుతమైనటువంటి శుభయోగాలకు వెళ్తున్నాం అని అనుకునే పట్టుదలే ధర్మం. అందువల్ల పెద్దవాళ్ళు అంటే శివుడు ఎక్కడ ఉంటాడంటే తల్లిదండ్రుల పాదపద్మాల్లో ఉంటాడు. శివుడు చదువు చెప్పిన గురువు పాదపద్మాల్లో ఉంటాడు. శివుడు ఆ యొక్క బతుకునిచ్చిన యజమాని పాదపద్మాల్లో ఉంటాడు. శివుడు ఎప్పుడూ కూడా మన చుట్టూ మన మంచి కోరే స్నేహితుల నోట్లోనూ పాదపద్మాల్లోనూ ఉంటాడు. శివుడు పెద్దల సమక్షంలో ఉంటాడు. అందువల్ల ఎప్పుడూ కూడా మనకన్నా వయసులో పెద్దవాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళ మాట వింటూ, ధర్మబద్ధంగా నడుస్తూ, తల్లిదండ్రులను గౌరవిస్తూ, కులానికి ఇవన్నీ తెచ్చుకుంటూ ఉండేటువంటి వాళ్ళకి శివాజ్ఞ తొందరగా వస్తుంది. భక్తి అనే మార్గంలో వెళ్ళే వాళ్ళకి ఆ శివాజ్ఞ చాలా చక్కనైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. అందువల్ల శివాజ్ఞ అనేది చాలా చాలా శక్తివంతమైంది. అది అంత తొందరగా రాదు. మనం ఒక దీక్ష చెయ్యాలి. ఆ దీక్ష ఎలా ఉండాలంటే తల్లిదండ్రుల ఆశీర్వచనం, గురువుల ఆశీర్వచనం, తోటివారి ఆశీర్వచనంతో అందరినీ కలుపుకుంటూ వెళ్ళేటువంటి మనస్తత్వంలో ఉండేటువంటి జీవిత ప్రణాళిక విధానంలోనే ఉంటుంది. పండితులు అంటే సాక్షాత్తు సద్బ్రాహ్మణ పండితులు, ఆ పురోహిత వృత్తి చేసేటువంటి పురోహితుల్ని, సద్బ్రాహ్మణ పండితుల్ని, అలాగే ఆలయ అర్చకుల్ని గౌరవిస్తూ వారికి తగిన దక్షిణ తాంబూలాది సత్కార్యం చేస్తూ ఉండే వాళ్ళ దగ్గర కూడా శివాజ్ఞ తొందరగా వస్తుంది. అందుకే బ్రాహ్మణుల్ని గౌరవించాలి, బ్రాహ్మణ పండితుల్ని గౌరవించాలి, బ్రాహ్మణ కులాల్లో ఉన్నటువంటి ఆ పౌరోహిత్యం చేసే ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ వారి మాట వింటూ గురు ఆదేశంగా విన్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా శివరాత్రి ఉత్సవాల్లో 6వ రోజు మరి శివాజ్ఞ గురించి మనం తెలుసుకున్నారు. తదుపరి రేపు బుధవారం గణపతి ఆరాధన చాలా విశేషమైంది. సప్తమి బుధవారం చాలా విశేషమైనటువంటి రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుంటూ అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన తప్పనిసరిగా చేయండి. మీరందరికీ కార్యసిద్ధి యోగంతో శుభాభినందనలుగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.